ఫ్రెండ్స్ నమస్తే అండి, మీరందరూ బాగున్నారా? నేను సూపర్ అండి. ఇవాళ కొత్త సంవత్సరం వచ్చేసింది కదా మన జీవితాల్లోకి. ఇప్పటి నుంచి అందరూ మీరందరూ మనమందరం అనుకున్నది ప్రతిదీ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. I wish you very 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 happy new year అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఇప్పుడు చెప్పండి? ఏం స్పెషల్ చేసుకున్నారు మీ ఇంట్లో? నేనైతే ఈరోజు మా ఇంట్లో ఎలా గడిచిందో చెప్పబోతున్నాను. ఉదయాన్నే ఇవాళ 31వ తారీఖు కదా, ఫస్ట్ అయితే నేను టిఫిన్కి అయితే వెళ్ళిపోయాను. 5 గంటలకే వెళ్ళానండి. ఆ తర్వాత 11:30 అయింది ఇంటికి వచ్చేసరికి ఉదయం. మధ్యాహ్నం అంతా సాయంత్రం నా ఈ చిన్న టిఫిన్ కోసం చట్నీలు పిండులు అన్నీ రెడీ చేసుకున్నాను. కాకపోతే రేపొద్దున అంటే 1వ తారీఖున టిఫిన్ పెట్టడం లేదు, సెలవే కదా. పిండి వేసే పని ఈరోజు లేదనమాట. అంటే రేపటి నా వ్యాపారం కోసం ఒకరోజు ముందుగానే పిండి వేసుకుంటాను కాబట్టి రేపు పెట్టడం లేదు కాబట్టి వాళ్ళ పిండి వేసే పని తప్ప ఇంకా మిగతా పనులన్నీ నార్మల్గానే సాగినాయి. మధ్యాహ్నం అంతా అదే సరిపోయింది. 3:30 కల్లా మా వారు నేనైతే మా టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే చేరుకున్నామండి. బండి తీసుకెళ్ళి మొత్తం సర్దుకునేసరికి పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఇవాళ స్కూల్లో పిల్లలకి స్టడీ అవర్స్ లేవంట. ఇంకా ఆ విషయం మాకు తెలీదు, తెలియక మేము కాస్త ముందుగానే వెళ్ళాము. తెలుసుంటే ఇంకా కొంచెం లేట్గా వెళ్ళాము వాళ్ళము. స్టడీ అవర్స్ ఉంటేనే పిల్లలు టిఫిన్ గట్లా చేసి మాకు వ్యాపారం బాగుంటుంది. అయితే వాళ్ళు ఒకవేళ ఇంటికి వెళ్ళినా కూడా వచ్చారులేండి టిఫిన్కి. నా టిఫిన్ సెంటర్ అయితే పూర్తి చేసుకున్నాను. అంటే మనం తీసుకెళ్ళిన చట్నీ పిండి మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. త్వరగా కూడా ఇంటికి వచ్చేసాము. 7 గంటల లోపునే మన టిఫిన్ అనేది పూర్తయిందండి. వచ్చి రాగానే ఈలోపు పిల్లలు స్కూల్ నుంచి మా పిల్లలు వచ్చి ఇల్లంతా శుభ్రం చేసి ఉంచేశారు, నీళ్లు పట్టి అంతా రెడీగా. నేను వచ్చి రాగానే నేను కాస్త ఫ్రెష్ అయ్యి స్వీటు కేకు మొత్తం తీసుకొచ్చాను. ఇంకా ఈ రెండే కాకుండా ప్రతి జనవరి 1కి ఇంకా దీపావళికి ఈ రెండు పండగలకి మా ఇంట్లో గులాబ్ జామ్ తప్పనిసరిగా ఉండవలసిందే. ఎన్ని స్వీట్లు తెచ్చుకున్నా గులాబ్ జామ్ చేయకపోతే నాకు మనసు తృప్తిగా ఉండదు. అందుకనే నేను గులాబ్ జామ్ కూడా చేశాను. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి బయట నుంచి కొద్దిగానే తీసుకొచ్చాను స్వీటు. కేకు నార్మలే 1 కేజీ కేక్ అయితే తీసుకొచ్చాను. ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ సెలబ్రేషన్లో మా వారు బయటికి వెళ్ళారు. ఆయన కూడా ఉంటే బాగుండేది అనిపించింది. కేక్ కటింగ్ అప్పుడు లేకపోయినా కాసేపటి తర్వాత ఆయన వచ్చాడులేండి. ఇప్పటికైతే నేను మాత్రమే ఇక్కడ మీ కెమెరాలో కనిపిస్తూ ఉన్నాను. మా పిల్లలు వీడియో తీస్తూ పక్కనే నుంచున్నారనమాట. నేను ఒక్కదాన్ని క్లాప్స్ కొట్టుకొని నేనే సెలబ్రేషన్ చేస్తున్నానేంటి అనుకోకండి, నా పిల్లలు కూడా నాకు తోడుగానే ఉన్నారు. ఇప్పుడైతే మా అబ్బాయి వచ్చేసాడండి. కేక్ వాడికి తినిపించి, ఇంకొకటి ఏంటంటే వాళ్ళు స్పెషల్గా పిల్లలందరూ కేక్ తెచ్చుకున్నారంట. వాడు అక్కడికి వెళ్ళాలని చెప్పి త్వర త్వరగా కానీ మా అని చెప్పి అంటా ఉన్నాడు. పండగ పూట నా చేత ఎందుకురా తిట్లు తింటావు, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి మా వాడి నోట్లో కేక్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత కాస్త స్వీట్ కూడా తిని వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కాసేపు ఎంజాయ్ చేయడానికి వాడైతే బయటికి వెళ్ళాడు. వెంటనే ఇంకా మా అన్నయ్య వాళ్ళకి, నాన్న వాళ్ళకి, నా సిస్టర్స్కి, చిన్నమ్మ వాళ్ళకి ఇలా కొంతమందికి అయితే ఈ నైటే ఫోన్ చేశాను. ఆ తర్వాత మన ఇంటి దగ్గర ఉన్న గుడికైతే వెళ్ళొచ్చాను, మందిరానికైతే వెళ్ళొచ్చాను కాసేపు. ఈ న్యూ ఇయర్ రోజున నైటు 31st night జనవరి 1 రాగానే నా రోజైతే ఇలా గడిచింది. ఇంకొకటి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. గడిచిన సంవత్సర కాలం అంతా మనం ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, అలాగే బాధపడిన క్షణాలు ఉన్నాయి, కొంచెం హెల్త్ బాగాలేని క్షణాలు ఉన్నాయి, ఎంతో ఆనందంగా గడిపిన క్షణాలు కూడా ఉన్నాయి. ఇలా పలు రకాల సంతోషాలని అన్నిటినీ అన్ని రకాల స్వభావాల్ని మనం మన మనసులో ఉంచుకొని మనం ముందుకు నడిచి దేవుడు సంవత్సరం అంతా మనల్ని కాపాడాడు కదా. ఇలాగే ఇంతకు మించి ఎంతో మనం అనుకునే అన్నీ జరగాలని ఈ సంవత్సరం మొత్తం 2025 ఈ కొత్త సంవత్సరం మొత్తం మనం అనుకున్నవన్నీ మనకి నచ్చినట్లుగా జరగాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తూ ఇంకా ఇంకా ముందడుగేసి ఇప్పటి వరకు మనం చేరుకోని విజయాల్ని కూడా ఈ సంవత్సరంలో సాధించాలని నేనైతే కోరుకుంటున్నాను. I wish you very happy happy new year.